హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది కమ్మలు బుట్టాలండి. ఇవి వచ్చేసి మైక్రో పాలిష్ వేసినటువంటి కమ్మలు బుట్టాలండి. ఇవి పంచలోహం కాదు, నేను క్లియర్గా చెప్తున్నాను. ఇవి మైక్రో పాలిష్ వేసినటువంటి కమ్మలు బుట్టాలండి. చాలామంది అడుగుతూ ఉన్నారనమాట, అన్న మీరు కమ్మల బుట్టాలు కూడా పంచలోహంలో చేయించాలి చేయించవచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఇవి ఇంత ఫ్యాన్సీ వరకు పంచలోహంలో కాదండి. సో అలాగని చెప్పేసి ఇది మైక్రో పాలిష్ వేసినటువంటి కమ్మల బుట్టాలు. చాలామంది కస్టమర్స్ మేరకు నేను కొన్ని కొన్ని ఏదైనా కమ్మల బుట్టలు ఇక్కడ తెప్పించడం జరిగిందనమాట. సో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి. నేను కొన్ని మాత్రమే తెప్పించాను. అలా అసలు దీన్ని ఎలా ఉంటుంది, అసలు దీని క్వాలిటీ అని చెప్పి చూద్దామని కొన్ని తెప్పించాను, కానీ చాలా బాగున్నాయండి. చూడండి ఒకసారి, గోల్డ్కి ఏమాత్రం తీసిపోకుండా చాలా నీట్గా చేశారండి. కింద మనకి బీడ్స్ రావడం కానీ, మళ్ళీ ఆ బీడ్స్ కింద మళ్ళీ గోల్డ్ బాల్స్ రావడం కానీ చూడండి ఎంత క్లియర్గా చేశారు. చాలా అంటే చాలా నీట్గా ఉందండి. మనకు మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది కమ్మలో, ప్లస్ బుట్టలో కూడా మనకి అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు రావడం జరిగిందండి. చూడండి చాలా నీట్గా చేశారండి వర్క్ మాత్రం. ఇవి కూడా చూడండి ఎంత నీట్గా ఉంది వర్క్. అసలు స్టోన్ పెట్టడం కానీ, కింద గోల్డ్ బాల్స్ ఇవ్వడం కానీ మనకి ఎక్కడ కూడా చాలా బాగున్నాయండి వర్క్. ఇవి వచ్చేసి మనకి కింద బ్లాక్ బీడ్స్ ఇచ్చారండి. ఇవైతే చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, బ్లాక్ బీడ్స్ కింద మళ్ళీ గోల్డ్ బాల్స్ లాగా ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకి మెరూన్ కలర్ బీడ్స్ ఇవ్వడం జరిగిందండి. మళ్ళీ దాని కింద గోల్డ్ కలర్లో ఉన్నటువంటి బాల్స్ ఇవ్వడం జరిగిందండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. సేమ్ మన గోల్డ్ వాటికి ఏమాత్రం తీసిపోకుండా ఉందండి. చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో. తర్వాత వచ్చేసి ఇంకొక డిజైన్ ఇవి వచ్చేసి మనకు మొత్తం వైలెట్ కలర్ బీడ్స్ ఇవ్వడం జరిగిందండి. మళ్ళీ దాని కింద గోల్డ్ కలర్ బాల్స్ ఇవ్వడం జరిగింది. ఎంత నీట్గా ఉన్నాయి చూడండి, అసలు చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి వర్క్ మాత్రం.
ఆమెకే ఇస్తుంది. చెప్పనా చెప్పినా ఫోన్ చేస్తా ఫోన్ చేసి అనుకుంటా.
ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఇవన్నీ ఇవి కావాలి అనుకుంటే నన్ను కింద కామెంట్ సెక్షన్లో అడగచ్చు, లేదనుకుంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, దానికి కాల్ చేసి మాట్లాడినట్టయితే వీటి ప్రైజ్ వీటి గురించి నేను క్లియర్గా చెప్తానండి. చాలామంది అడుగుతున్నారు ప్రైజ్ కూడా మెన్షన్ చేయొచ్చు కదా అని చెప్పేసి. ఫ్రెండ్స్, దానివల్ల ప్రాబ్లం ఏంటంటే వీటి వీటికి ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళకు నచ్చిన తీరుగా ప్రైజెస్ చెప్పడం జరుగుతుంది. మనము అలా చెప్పడం వల్ల కొద్దిగా కొంతమందికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, సో ఎవరి బిజినెస్ వాళ్ళది కాబట్టి మీరు మీకు మాత్రం కావాలి అనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్లో అడగండి, లేదంటే కింద కా నంబర్ ఇచ్చాను, దానికి కాల్ చేయండి, నేను క్లియర్గా చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను అప్లోడ్ చేసే మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు జీడిమెట్లోకి దగ్గరలో ఉన్నట్టయితే నా షాప్కు రావచ్చండి. మీకు ఇక్కడికి రావడం వల్ల ఏంటంటే ఇంకా మంచి మంచి మోడల్స్ నేను చూపించే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.